గుంటూరు నగర మేయర్ సీటుని కైవసం చేసుకోవడంపై తెలుగుదేశం దృష్టి సారించింది. ప్రస్తుత మేయర్ కావటి మనోహర్ నాయుడుపై అవిశ్వాసం పెట్టేందుకు టీడీపీ, జనసేన కూటమి సిద్ధమైంది. ఇటీవల జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో 6 స్థానాల్ని కూటమి కైవసం చేసుకుంది. ఈ క్రమంలో మేయర్ సీటు కూడా సులువుగా కూటమికి దక్కే అవకాశాలున్నాయి. స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో గెలుపొందిన వాటిని అభినందించేందుకు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ శనివారం రాత్రి నిర్వహించిన సమావేశంలో మేయర్ సీటు ప్రస్తావన వచ్చింది. స్టాండింగ్ కమిటీని గెలిపించుకున్నట్లు మేయర్, 2 డిప్యూటీ మేయర్ స్థానాల్ని గెలుచుకోవాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా మేయర్ అభ్యర్థిత్వంపైన పెమ్మసాని ప్రస్తావించారు. ప్రస్తుత టీడీపీ పక్ష నాయకునిగా ఉన్న కోవెలమూడి రవీంద్ర మేయర్ అయితే బాగుంటుందనేది తన వ్యక్తిగత అభిప్రాయమని చెప్పారు. అయితే పెమ్మసాని అకస్మాత్తుగా ఈ ప్రస్తావన తీసుకురావడంపై టీడీపీలోని కొందరు కార్పొరేటర్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. కొందరు సమావేశం హాలు నుంచి బయటకు వచ్చినట్లు సమాచారం. అయితే అధిష్టానం ఎవరి పేరుని మేయర్గా సూచిస్తే వారికి మద్దతిస్తామని కార్పొరేటర్లు స్పష్టం చేశారు. మేయర్ ఎవరనే విషయంపై రాష్ట్ర పార్టీ నాయకత్వం నుంచి అధికారిక ప్రకటన వెలువడలేదు. ఆ ప్రకటన వచ్చిన తర్వాతే మేయర్పై అవిశ్వాస తీర్మాన ప్రక్రియను ప్రారంభించే అవకాశం ఉంది. మేయర్తో పాటు 2 డిప్యూటీ మేయర్ స్థానాలు కూటమి కైవసం చేసుకునే అవకాశాలున్నాయి. వైసీపీలో గెలిచి డిప్యూటీ మేయర్గా ఉన్న సజీలా సాధారణ ఎన్నికలకు ముందే టీడీపీలో చేరారు. ఆమెను అలాగే కొనసాగించిన మరో డిప్యూటీ మేయర్ స్థానం ఉంటుంది. అది జనసేనకు దక్కే అవకాశాలున్నాయి.